జై శ్రీరామ్. నేను అడపా ఫణీంద్ర. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా సమాజంలో అనేక ధార్మిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాం. అందులో భాగంగానే గత కొన్ని రోజుల క్రితం శ్రీ రాధా మనోహర్ దాస్ గారి ద్వారా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ భారత్ అధ్యక్షులైనటువంటి శ్రీ పిన్నమనేని శ్రీనివాస్ గారికి సామర్లకోటలోని ప్రసన్నాంజనేయ నగర్లో నివసిస్తున్నటువంటి తోటి హిందూ సోదరి ఐశ్వర్య అనారోగ్య పరిస్థితి గురించి తెలియజేయడం జరిగింది. అది తెలుసుకున్న పిమ్మట మేము సామర్లకోటలోని మా తోటి హిందూ బంధువుల ద్వారా వాకబు చేయగా, వారి తండ్రి గారైనటువంటి సుబ్రహ్మణ్యం గారు గతంలో సామర్లకోటలో ఉన్నటువంటి శివాలయంలో పూజారిగా వారి విధులు నిర్వహిస్తూ ఉండేవాళ్ళని, కరోనా సమయంలో వారు కాలం చేశారని చెప్పేసి తెలుసుకున్నాం. ప్రస్తుతం శాంతికుమారి గారి స్వల్ప సంపాదనతో వారి జీవనం సాగిస్తున్నారని చెప్పి తెలుసుకున్నాం. ఇలాంటి సమయంలో వారి పాపకి ఇలాంటి క్లిష్ట పరిస్థితులు రావడం అత్యంత బాధాకరం. పాప వైద్య ఖర్చుల నిమిత్తం ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయిందమ్మా? తదుపరి ఇంకెంత అవసరం ఉండొచ్చు ఫినాన్షియల్ గా?
ఇప్పటి వరకు ఒక 5 లక్షల వరకు ఖర్చు అయింది సార్. తదుపరి ఇంకా ఒక ఆపరేషన్ ఒకటి చేయాలి అని చెప్పేసి అంటున్నారు. దానికి ఒక 1,50,000 వరకు అవుతుందని చెప్పారు. తర్వాత హాస్పిటల్ ఖర్చులకి ఇంకా ఎక్కువ అవ్వచ్చు సార్. ప్రస్తుతానికి ఒక 6 నెలల పాటు ఫిజియోథెరపీ అది చేయాలి అని చెప్పేసి అన్నారు. నడవడానికి ఒక 9 నెలల వరకు పడుతుంది అని చెప్పేసి అన్నారు. రోజు డ్రెస్సింగ్ అది అవుతుంది. అమౌంట్ అది కొంచెం
ఇప్పటి వరకు పాప వైద్య ఖర్చుల నిమిత్తం ఒక 5 లక్షల రూపాయలు ఖర్చు అయిందని చెప్పి మన వాళ్ళు తెలియజేస్తున్నారు. అండ్ అదనంగా కూడా వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక అవసరం ఉంటుందని చెప్పేసి మన వాళ్ళు తెలియజేస్తున్నారు. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ మరియు వారి అనుబంధ సభ్యుల యొక్క సహకారంతో తొలి దఫాగా మొదటగా ఒక 50,000 రూపాయల చెక్కుని ఐశ్వర్య యొక్క కుటుంబ సభ్యులకు అందించడం జరుగుతుంది. ఈ నెల చివరిలో మా సంస్థ సభ్యులు ఎవరైనా రెస్పాండ్ అయినట్లయితే కనుక, ఈ వీడియో చూస్తున్న దాతలు ఎవరైనా స్పందిస్తే ఈ నెల చివరిలో మరొక్కసారి పాప కుటుంబానికి ఫినాన్షియల్ గా లేదా మెడికల్ అసిస్టెన్స్ తో అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.